వర్షాకాలం వచ్చిందంటే చాలు పంట పొలాలకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొందని సిద్దిపేట జిల్లా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం పెద్దచెప్ప్యాల గ్రామ రైతులు తమ వ్యవసాయ పొలాల వద్దకు వెళ్లాలంటే కొచ్చేరు వాగు దాటి వెళ్లాలి. భారీగా వర్షాలు కురవడంతో వాగు ఉప్పొంగి ప్రవహించడంతో వ్యవసాయ పొలాలకు వెళ్లేందుకు ఇబ్బందులు పడుతున్నామంటూ కొచ్చేరు వాగులో దిగి రైతులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ రైతులంతా తమ వ్యవసాయ పొలాల వద్దకు వెళ్లాలంటే ఈ కొచ్చేరు వాగు దాటి వెళ్లాల్సి ఉంది అన్నారు. గత 60 సంవత్సరాల నుండి వర్షాకాలం వచ్చిందంటే వాగు ప్రవహించడంతో వ్యవసాయ పొలాల వద్దకు వెళ్లేందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు. అంతేకాకుండా ఈ వారం రోజుల నుండి కురుస్తున్న వర్షానికి వాగు దాటకుండా ప్రవహించడంతో పశువులు నేతకు అల్లాడిపోతున్నాయని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి వాగుపై బ్రిడ్జిని నిర్మాణం చేయాలని కోరుతున్నామన్నారు. వర్షాకాలం వచ్చిందంటే ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి వస్తుందని అధికారులు స్పందించి నిర్మాణం చేయాలని రైతులంతా కోరుతున్నారు.
మాకు పోయేటందుకు సవలత్ కావాలి, సవలత్ కావాలి. మాకు పోయేందుకు బ్రిడ్జి కట్టాలి, బ్రిడ్జి కట్టాలి, బ్రిడ్జి కట్టాలి, బ్రిడ్జి కట్టాలి, బ్రిడ్జి కట్టాలి, బ్రిడ్జి కట్టాలి. సర్కారు వెంటనే బ్రిడ్జి కట్టాలి. సర్కారు వెంటనే, సర్కారు వెంటనే.
సర్కారు మాకు శ్రద్ధ తీసుకోవాలి, మాకు చాలా ఇబ్బంది ఉన్నది.
చెప్పు మరి.
ఘోరం. ఈడ బాగా మళ్ళా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది నూకుడు.
మొత్తం దుమ్మాటది బొమ్మచేరు.
నేను అట్లా చూసిన చక్కగా ఇందాక ఇంట్లో పోతే
ఒక్కటే అర్ధగంట సేపట్లో.
ఇంత మాట అయింది. ఒక్కటేసారి నూకుతూనే ఉన్నది. నేను దాకా వచ్చింది ఇక ఏమో అని ఆయన తటే వీకింది ఇక.
ఏ పట్టుకోరే, ఏ పట్టుకోరి.
ఏ ఇక రండి. ఇట్లా రమ్మంటావా? కావాలి కావాలి కావాలి
కావాలి కావాలి కావాలి కావాలి కావాలి కావాలి కావాలి కావాలి.
బ్రిడ్జి కావాలి బ్రిడ్జి కావాలి బ్రిడ్జి కావాలి కట్టాలి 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 కట్టాలి. ఆదుకోవాలి, ఆదుకోవాలంటే ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి. గ్రామము మిడిదొడ్డి మండలము, సిద్దిపేట జిల్లా. మాది పూర్వం నుంచి తుమ్మాయ చెరువు అలుగొచ్చి ఇక్కడ ఈ ఒర్రె దగ్గర మాకు దాటకుండా దాదాపు గత మేము ఇప్పుడు నాకు 62 సంవత్సరాల నుంచి, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి 30 ఏళ్ళ నుంచి గోస పడుతున్నాం. 30 ఏళ్ళ నుంచి ఇట్లే ఎక్కువ వానలు పడ్డప్పుడు అటు దాటొస్తలేదు. మా వ్యవసాయాలు కూడా బాగా నడుస్తలేవు. పశువులను చూసుకునే దిక్కు లేదు మాకు. ఇటు జీవాలు, పశువులు, మేకలు, అనేక జీవజంతు సంబంధమైన ప్రాణులు కూడా అక్కడ ఉన్నాయి. ఈ పంటలు, కూరగాయల తోటలు పెట్టిన వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. వాస్తవంగా పామాయిల్ పంటలు పెట్టాం ప్రభుత్వ ప్రోత్సాహంతో. ఆ పామాయిల్ పంటలు కూడా రేపు మార్కెటింగ్ ఇట్లే వానలు పడితే ఎట్లా అవుతుంది? అది ఆలోచన చేయాలి. ముఖ్యంగా మా రైతులందరము ఇక్కడ అక్కడ పండిన పంటలు తెచ్చుకోవడంటే కూడా మాకు చాలా ఇబ్బంది ఉన్నది. ఇట్లా దాదాపు 300-400 ఎకరాల భూమి ఆ ఒర్రె అవతలు ఉన్నది. ఓ 100 మంది రైతులను కష్టపడుతున్నాం. ఇది పట్టించుకొని ప్రభుత్వము ఇప్పుడు ముఖ్యంగా ఈ అల్పపీడనము, ఈ తుఫాను వల్ల రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెట్ బాగా కేటాయిస్తుంది. ఇట్లా డ్యామేజ్ అయిన వాటికి కూడా నిధులు కేటాయిస్తున్నది. అట్లే మా సిద్దిపేట జిల్లాను జర దృష్టిలో పెట్టుకొని మా మిడిదొడ్డి మండలంలో చెప్పాల ఈ కాల్వ మీద కూడా దృష్టి పెట్టి దీనికి నిధులు మంజూరు చేసి మాకు ఈ బ్రిడ్జి కట్టడానికి ఈ ప్రభుత్వం సహాయం చేయాలని వేడుకుంటున్నాం. ముఖ్యంగా రైతులను, ఈ 100 మంది ప్రాంతము రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి రేవంత్ రెడ్డి గారి మీద, జిల్లా ఇన్ఛార్జి శాఖ మంత్రి మీద, జిల్లా కలెక్టర్ గారికి శ్రద్ధ చూపి ఈ పని చేయాలని వేడుకుంటున్నాం. జై కిసాన్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.